హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక బ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. ఇది వచ్చి మార్నింగ్ బ్లాగు. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనమైతే లేట్ చేయకుండా ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత, అంటే ఇల్లు క్లీనింగ్, పిల్లల బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా పూజ అయితే చేసేసాను అనమాట. ఇంకా తర్వాత అయితే లంచ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలి. సో ఇంకా పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేయడము, ఇంకా మొత్తం అంట్లు తోముకోవడం, ఇల్లు క్లీనింగ్, అన్ని పనులు అయితే ప్రస్తుతానికి అయిపోయినాయి. ఇంకా తర్వాత పూజ అది కంప్లీట్ చేసి నేను కూడా బ్రేక్ఫాస్ట్ అది తినేసాను. ఇంకా తర్వాత అయితే ఇంకా వంట చేయడానికి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా దానికోసం అయితే దొండకాయలు కట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు దొండకాయ ఫ్రై చేద్దాంలేని ఇంకా దొండకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఇంకో కర్రీ కూడా చేయాలి. ఇంకా ఫస్ట్ అయితే దొండకాయలు కట్ చేసి పెట్టేసామంటే అవి చాలాసేపు అవుతుంది కదా ఫ్రై అవ్వడానికి. అలా అని హైలో పెట్టేసామంటే మాడిపోతుంది. ఇంకా సిమ్లో పెట్టుకొని చాలాసేపు ఫ్రై చేసుకోవాలి. అందుకని ఇంకా ముందు వాటిని అయితే నేను ఇంకా కట్ చేస్తున్నానండి. కట్ చేసినాక ఇంకా తర్వాత పప్పు చేద్దాం అనుకుంటున్నాను, దోసకాయ పప్పు. సో ఇంకా అందుకని దాన్ని కూడా చూడాలి. ఫస్ట్ అయితే కట్ చేసేసేసి పొయ్యి మీద పెట్టేస్తే చిన్నగా ఫ్రై అయిపోతాయి. ఇంకా లోపల మనం మిగతా పనులు కూడా చేసుకోవచ్చు అని వీటిని కట్ చేస్తున్నాను. సో ఇవి చూడండి ఎన్ని పండిపోయినాయేమో. పైకి చూడటానికేమో పచ్చిలాగానే అనిపిస్తాయి, గ్రీన్ కలర్లోనే ఉంటాయి. కానీ మనం కోసేటప్పుడు మాత్రం సగం దొండకాయలు అయితే పండిపోతాయి. సో ఇంక ఇలాగైతే మనం ఇంకా మామూలుగా అయితే ఆ రోజు తెచ్చామన్నమాట. కొన్నిసార్లు అయితే బాగుంటాయి, కానీ ఎక్కువ అయితే దొండకాయలు పండిపోయే ఉంటాయి. ఇక్కడైతే ఇంకా దొండకాయలు కట్ చేసేసి పొయ్యి మీద తాలింపు అది పెట్టేశానండి. అవైతే ఫ్రై అవుతున్నాయి. ఇంకా తర్వాత అయితే బట్టలు మిషన్లో వేస్తున్నాను. మామూలుగా ప్రతిరోజు అయితే ఇంకా బట్టలు మిషన్లో వేసినాకే ఇంకా నేను ఫ్రెష్ అవుతాను. ఇంకా రోజు ఇంకా బట్టలు ఇంకా సరిపోవు అనమాట. సో ఇంకా అందరు స్నానాలు చేసినాక వేద్దాంలే అని చెప్పి ఇంకా వేయలేదు. ఇంక ఇప్పుడు అందరూ స్నానం అది చేసిన తర్వాత ఇంక ఇప్పుడైతే బట్టలన్నీ అయితే మిషన్లో వేస్తున్నాను. ఒక పక్క దొండకాయ ఫ్రై అయితే అవుతుంది. ఇంకా మిషన్లో బట్టలు వేస్తే అవి కూడా తిరుగుతుంటాయిలే అని అని చెప్పి ఇంకా ఆ పని అయితే చేస్తున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి నేను ఇంకా దొండకాయలు ఫ్రై చేశానని చెప్పాను కదా, ఇంకా వాటి మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. మనం ఎంత సిమ్లో పెట్టినా ఇంకా కలిపెట్ట కలిపెట్టకుండా ఉన్నామనుకోండి మాడిపోతాయి. ఇంకా అలాగే ఇంకో పక్క పప్పు చేస్తున్నా అని చెప్పాను కదా, పప్పు కూడా వేసేసాను. ఇవి కొంచెం లైట్గా పొట్టున్నాయి అనమాట, అందుకని కలర్ అలా ఉంది. ఇంకా దోసకాయ టమాటా అన్నీ కట్ చేసి పెట్టాను. ఇంకిందాక ఏదో దొండకాయలు పండిపోయినాయి ఉన్నాయి ఉన్నాయి అని చెప్పాను కదా, ఇంకా వాటిని కూడా తీసాను అనమాట. బాగా పండిపోయినాయి అయితే కాదు కానీ కొంచెం పండిపోయినాయి అయితే ఇంకా ఏదైనా పచ్చడి చేయొచ్చులే టమాటాలు వేసని చెప్పి పక్కన పెట్టాను. సో ఈ వంట కంప్లీట్ అయిపోయినాక చూడాలన్నమాట దాని సంగతి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కొంచెం తోటకూర, మాకు చెట్లు ఉన్నాయి కదా, అక్కడ కొంచెం తోటకూర ఉంటే కొంచెమే ఉందిలేండి, ఇంకా అది ఎందుకు వేస్ట్లే అన్నట్టు అత్తయ్య అయితే కోసుకొచ్చారనమాట. ఇంకా ప దోసకాయ పప్పులోనే కొంచెం తోటకూర కూడా వేసేద్దాంలేని ఆ కొంచెం కూడా కడిగేసేసి అలా కట్ చేసి పక్కన పెట్టేసేసాను.
ఇంకా మా పిల్లలు చూడండి ఏం చేస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో బిజీగా ఉంటారు. ఇంక ఇప్పుడు హాలిడేస్ కదా, ఇంకా వాళ్ళ ఇష్టము. ఇంకేదో స్నానం చేసి ఫ్రెష్గా కూర్చొని బ్రేక్ఫాస్ట్ అది తినేసేసి ఇంకా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఆడుతుంటారు అనమాట. ఇంకా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనైతే కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్. చూడండి ఎండ ఎలా వచ్చిందో. ఎండ కొంచెం వాన పడ్డట్టు ఉన్నా నెక్స్ట్ డేకి మళ్ళీ ఎండ బాగానే ఉంటుంది. మాకైతే అప్పుడప్పుడు వానలు అయితే పడుతున్నాయి, పడినా కూడా ఒక్క అయితే మాత్రం అసలు తగ్గట్లేదు. ఇంకా చెమటలు అయితే కారుతానే ఉంటాయి. అలాగే ఇంకా ఎండ కూడా ఒకవేళ కొంచెం వాన తగ్గింది అనుకోండి, ఈరోజు వాన పడిందిలే రేపు చల్లగా ఉండిద్ది అనుకోవడానికి లేదనమాట. వాన పడ్డా కూడా కొంచెం ఎండ బాగానే వచ్చేస్తుంది. ఇంక ఇక్కడైతే బియ్యం అయితే ఏరుతున్నాను అనమాట. ఇంకా కొంచెం వడ్లు కొంచెం మట్టిగడ్డలు అవి ఇవి ఉంటుంటాయి కదా, ఒకసారి ఏరి చెరిగేసేసామంటే ఇంకా కడిగేసేస్తే సరిపోతుంది. ఇంకా వంట అయితే అవుతుంది. ఇంకా ఈ లోపలైతే ఇంకా జావ అది కూడా కాసేసాను. ఇంకా జావ కాసేసుకొని ఇంకా తాగేసాం అనమాట. తాగిన తర్వాత ఇంక ఇప్పుడైతే బియ్యం అయితే చెరుగుతున్నాను. ఇంకా మేమైతే బెల్లం వేసుకుంటాం అనమాట. రాగి జావలో టేస్ట్ బాగుంటుంది బెల్లం వేస్తే. ఇంకా పంచదార కన్నా ఈ రోజుల్లో బెల్లమే మంచిది అంటున్నారు కదా, సో మేమైతే బెల్లమే వేసుకుంటాం కొంచెం. ఇంకా అత్తయ్య వాళ్ళు అయితే ఇంకేమి వేసుకోరు, అట్లాగే ఒట్టి తాగేస్తారు. అంటే కొంచెం పాలు పోసుకుంటాంలేండి జావ కాసిన తర్వాత కొంచెం పాలు బెల్లము రెండు కలుపుతాము. ఇంకా అత్తయ్య వాళ్ళు అయితే ఒట్టి పాలే కలుపుకుంటారు, ఇంకా బెల్లం కానీ పంచదార కానీ ఏమీ వేసుకోరు. ఇంక ఇక్కడైతే బియ్యం ఏరి చెరిగి అంతా అయిపోయిన తర్వాత ఇంకా కడుగుతున్నాను. ఒక రెండు సార్లు అన్న అట్లా కడిగేసేసి నీళ్ళు పోస్తే ఇంకా నానుతాయి. కొంచెం ఎప్పుడైనా బియ్యం నానితేనే మనకు మంచిగా ఉడుకుతాయి, పొడి పొడిగా వస్తుంది అన్నం కూడా. అన్నం కూడా త్వరగా ఉడికిద్ది అనమాట నానితే. అందుకని ఇంకా రోజు ఒక గంట ముందన్న కడిగి పెట్టేస్తాను. ఇంక ఇప్పుడైతే బియ్యం అయితే కడిగేసాను కదా, కడిగేసిన దాంట్లో ఇంకా నీళ్ళు అయితే పోసి పెడుతున్నాను. అంతకుముందు కుక్కర్లో పెట్టేవాళ్ళం కానీ ఇంక ఇప్పుడైతే కుక్కర్లో పెట్టట్లేదు, విడిగానే వండుతున్నాము. కుక్కర్లో పెడితే ఏమవుతుందంటే అడుగునంతా కొంచెం మెత్తగా వస్తుంది అన్నం. మెత్తగా అంటే మెత్తగా అంటే మరీ మెత్తగా కాదండి, ఇంకా అడుగున వరకు కొంచెం ముద్ద ముద్దగా ఉన్నట్టు వస్తుంది అన్నం, పైన అన్నం పొడిగా ఉంటుంది. ఇంకా అందుకని ఇంకా విడిగానే వండుతున్నాను అనమాట. మా ఇంట్లో అందరికన్నా లాస్ట్గా తినేది నేను. ఇంకా అప్పుడు ఆ అన్నం ముద్ద ముద్దగా ఉంటే అస్సలు తినబుద్ధి అవ్వట్లేదు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అలా చేస్తున్నాను అనమాట. ఇంకా విడిగానే వండేస్తున్నాను. ఇక్కడైతే వైషు అయితే బుక్స్ వెళ్ళి తెచ్చుకుంది, ఎన్ని రోజుల నుంచి అడుగుతుందో పాపం. ఇంక ఇప్పటికైతే బుక్స్ తెచ్చా అంటే వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకి స్కూలు హాలిడేస్ ఇవ్వకముందు నుంచే నెక్స్ట్ డే నెక్స్ట్ ఇయర్ క్లాసులు అయితే స్టార్ట్ చేశారనమాట. అంటే ఎగ్జామ్స్ అయిపోయి ఇంకా సిలబస్ కూడా స్టార్ట్ చేశారు నెక్స్ట్ క్లాస్వి. ఇంకా అవైతే ఇంకా అప్పుడే అందరు బుక్స్ చాలామంది కొన్నారు. మేము ఇంకా హాలిడేస్ అయిపోయినా కొంటాంలే అని చెప్పేసి ఇంకా తీసుకోలేదనమాట.
ఇంకా తనకైతే పెండింగ్ వర్క్ ఉంది, రాసుకోవాలి. మళ్ళీ రేపు స్కూల్ స్టార్ట్ అయితే ఇంకా మళ్ళీ నేను ఒక్కదాన్ని అవన్నీ రాసుకునేసరికి చాలా టైం పట్టిద్ది.
ఏం రాస్తావు? రాయి చూద్దాం.
అప్పుడు స్కూల్ హోంవర్క్ ఇస్తారు, మళ్ళీ పెండింగ్ వర్క్ చేసుకోవాలి అని అంటుండేసరికి ఇంకా సర్లే అని చెప్పి ఇంకా బుక్స్ అయితే తీసుకొని వచ్చారనమాట.
నేను రాసుకోవాలి, రాసుకో. మళ్ళీ బిల్డప్ ఇచ్చావుగా.
ఇంకా అక్కా చెల్లి అదే చూస్తున్నారు. ఇంకా హంసీ ఏమో ఇంకా అక్కకు కొన్నారు కదా బుక్స్, నాకు కూడా తీసుకోండి అంటుంది. తనకేమో స్కూల్ ఓపెన్ అయినాక తీసుకుంటాంలే, ఇప్పుడు అక్క కంటే కొంచెం వర్క్ ఉంది కదా రాసుకునిద్దిలే అని తీసుకున్నామని చెప్తున్నాము.
చెప్పండి. కాలేజీ.
ఇంకా అంటే హంసీ వాళ్ళకు కూడా స్టార్ట్ అయిపోయినాయిలేండి. కాకపోతే ఇంకా ఈ వైషు కంటే వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా ఇంకా ఫోన్ పెట్టేసేసి ఇంకా ఫోన్లో ఫొటోస్ పంపిస్తే రాసుకునిద్ది. ఇంకా హంసీకి ఆ ఫెసిలిటీ లేదు, చిన్నపిల్లలు కదా, ఆ పిల్లలకి అంతలా తెలియదు కదా ఫోన్లో ఇంకా ఫొటోస్ తీసి పంపించడం. అందుకని తన స్కూల్ ఓపెన్ అయినాక తీసుకోవచ్చులే అని తీసుకో. ఇక్కడ మా బుడ్డోడు చూడండి, పుష్ప పాట రిలీజ్ అయినప్పటి నుంచి ఇంక ఇదే పని అనమాట. ఇంకా ఆ స్టెప్ వేయడానికి తెగ ట్రై చేస్తున్నాడు. కొన్నిసార్లు ఆ గ్లాస్ పట్టుకొని, అంటే గ్లాస్లో కొంచెం టీ పెట్టుకొని నా బిస్కెట్ అవి తింటారు కదా, ఆ గ్లాస్ కూడా పెట్టుకొని ట్రై చేస్తాడు అనమాట. ఆ కొంచెమే చూస్తాడు, మళ్ళీ వెనక్కి పెట్టి మళ్ళీ ఫస్ట్ నుంచి అనమాట. మొన్నటిదాకా గుంటూరు కారం వేసేసి అయిపోయింది. ఇప్పుడు ఇంక దీన్ని స్టార్ట్ చేశాడు. ఆ గ్లాస్ పట్టుకొని కూడా ట్రై చేస్తుంటాడు అనమాట. గ్లాస్ పట్టుకొని మామూలుగా కాఫీ తాగుతున్నట్టు పెడతారు కదా, టీ తాగుతున్నట్టు టీలో కొంచెం బిస్కెట్ ముంచుకొని తింటున్నట్టు అలా వాడు ఒక గ్లాస్ తీసుకొని వచ్చి ఒక బిస్కెట్ తీసుకొని వచ్చి, కాకపోతే గ్లాసులో ఏం పోయలేండి, పోస్తే అంతా కింద పోతాయి కదా, వాడికి తిప్పని రాదు కదా, ఇంకా అందుకని అలా కూడా ట్రై చేస్తుంటాడు అనమాట వాడు. ఇంకా ఇక్కడైతే ఇంకా పిల్లలకి భోజనం అంతా వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి భోజనం చేయడం అంతా అయిపోయిన తర్వాత ఇంకా చిన్నోడైతే నిద్రపోతున్నారు. ఇంకా వీళ్ళిద్దరైతే ఆడుకుంటున్నారులేండి. ఇంకా తర్వాత నేను కూడా లంచ్ అది తినేసేసి ఇంక ఇప్పుడైతే కొంచెం మామూలు నైటీలు అవి ఉంటే వాటికి కుట్లు వేస్తున్నాను అనమాట, పై కుట్లు. అంతకుముందు మా వదినోళ్ళ ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత వ్లాగ్ చేశాను కదా, అందులో చూపించాను కదా చీరలు తెచ్చుకునేటప్పుడు నైటీస్ కూడా తెచ్చుకున్నానని. ఇంకా వాటికైతే ఇంకా కుట్లు వేస్తున్నాను, పై కుట్లు. వాళ్ళు లూజ్గా వేసి ఉంటారు, మనం ఒక ఒకసారి రెండు సార్లు వేసుకోగానే ఆ కుట్లన్నీ ఊడిపోతుంటాయి. ఇంకా అందుకని నేను ఇక్కడైతే కుట్లు వేస్తున్నాను. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత కొంచెం సేపు అలా రెస్ట్ తీసుకుంటే ఇంకా అంతలో మా బుడ్డోడైతే లేచేస్తాడు. ఇంకా ముగ్గురు సందడే సందడి అనమాట. హాలిడేస్ కదా, కొంతసేపు బాగా కొట్టుకుని ఉంటారు, కొంతసేపు ఒక్కటే ముందు టీవీ కాడే వస్తుంది అనమాట. ఇంకా టీవీ ఒకళ్ళు చూస్తే ఇంకొకరికి నచ్చవు, ఇంకోళ్ళు చూస్తే ఇంకొకరికి నచ్చవు. ఇంకా అప్పుడు ఫోన్లు ఏమని కాల్ చేస్తారు. ఇంక ఇదే అనమాట ఈ హాలిడేస్ అంతా ఇట్లాగే జరిగిపోతుంది. మీ ఇంట్లో పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటని కామెంట్ చేయండి. అలాగే అల్లరి చేస్తున్నారా, కొంచెం సేపు అయితే డ్రాయింగ్ వేసుకోవటం ఇట్లాంటివి కూడా చేస్తారులేండి. ఎప్పుడూ టీవీ చూడడం ఫోన్ చూడడమే కాదు, కొంచెంసేపు డ్రాయింగ్ అది కూడా వేసుకుంటున్నారు. ఇంకా డ్రాయింగ్ వేసేటప్పుడు గోలే అనమాట. మా బుడ్డోడు వచ్చి వాళ్ళ పెన్సిల్ అవన్నీ లాక్కుంటుంటారు, వాళ్ళేమో ఈయనంటారు అనమాట. ఇంకా అప్పుడైనా గోలే అనమాట. ఇంక ఇట్లా అయితే జరుగుతుంది మా సమ్మర్లో. వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.